రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు ప్రధానంగా చూసుకుంటే రోడ్ వెళ్ళే కార్యక్రమంలో ఈ పూర్తి స్థాయిగా ఇల్లు పోవడం జరుగుతా ప్రధానంగా ఈ యొక్క ఇంటికి సంబంధించి చూస్తే ప్రధానంగా చూస్తే పేద కుటుంబాలు ఉన్నటువంటి పరిస్థితులలో ఇంత కిరాయి మీద బతికినటువంటి క్రమంలో ఉన్నారు ప్రధానంగా వీళ్ళకు ఒక స్థలం పోయినందుకు ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి అదేవిధంగా నష్టపరిహారం కూడా ఇవ్వాలనేది కూడా ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని ఉన్నాం అందరూ కూడా ఈ ఒక్క వెడల్పు కార్యక్రమంలో సహకరించి ఇలా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకొని మనం ఒక అప్పులను కాపాడుకోవాలనే కూడా పూర్తిగా కోరుతా ఉన్నాం ప్రభుత్వం కూడా వీళ్ళ స్థలాలు లేని వాళ్లకు పూర్తిగా ఈ యొక్క వాళ్లకు నష్టపరిహారం అందించి వాళ్ళ యొక్క స్థలాలకు బదులు జాగాలు కూడా కేటాయించాలని సిపిఐ పక్షాన డిమాండ్ విధంగా పూర్తి స్థాయిలో ఇంటికి ఖర్చుల కరిగలి డబల్ బెడ్రూమ్లు కానీ వీళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కూడా అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది కాబట్టి అందరూ కూడా కూడా అందరూ కూడా పూర్తి స్థాయి సహకరించాలి ఈ ఒక ప్రభుత్వం నుంచి వచ్చే దేనికైనా కూడా మేము ఎప్పటి నుండి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని సిపిఐ పక్షాన తెలియజేస్తా ఉన్నాం ఇలా అందరూ కూడా సహకరించి ఆ ఒక్క ప్రభుత్వం నిధుల కోసం ఏదున్నా కూడా మీకు పూర్తి సహకరించడానికి మేము ఎంబడి నుండి పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా